Welcome to A M five Gardening. ఎండాకాలంలో కూడా మన గార్డెన్ నుంచి మనం టమాటాలు హార్వెస్ట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఫిబ్రవరి నెల. ఈ నెలలో మనము ఈ టైంలో టమాటా నారు పెట్టుకున్నట్లయితే మనం ఎండాకాలం అంతా మన గార్డెన్ నుంచి మనము టమాటాలు అయితే తీసుకోవచ్చు. అయితే నేను ఫస్ట్ నారు పోద్దామనేసి అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను నారు పోస్తే నాకు ఆ మొక్కలు పెరగటానికి కనీసానికి ముప్పై రోజుల టైం పడుతుంది. ఈ ముప్పై రోజుల టైంలో ఎండలు అనేవి బాగా ముదిరిపోతాయి. నేను పెంచిన నారు కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ నారు మొక్కలు పెట్టినా కానీ అంత వేడికి ఆ టమాటా నారు అనేది తట్టుకోలేదు. అందుకనేసి నేను ఏం చేశానంటే నర్సరీ నుంచి రెండు రకాలుగా నారు అయితే తెచ్చుకున్నాను. అందులో ఒక రకం వచ్చేసి ముప్పై రోజుల నారు, ఇంకొక రకం వచ్చేసి నలభై ఐదు రోజుల నారు. ఇప్పుడు ఈ మొక్క అనేది ముప్పై రోజుల నారు. ఈ నారునైతే ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనం నారు పెట్టుకున్నట్లయితే కొంచెం ఎండలు ముదిరే టైం వరకు ఈ ఈ పెట్టిన నారు అనేది సెట్ అయిపోతుంది. మంచిగా పూత ఇంకా కాయలతో అయితే మనకు రెడీ అవుతుంది. ఈ ఇదే మడిలో నేను ఫస్ట్ తోటకూర ఇంకా గోంగూర విత్తనాలు అయితే చల్లుకున్నాను. అవి కూడా చాలా బాగా మొలిచాయి. మనం ఈ తోటకూర ఇంకా గోంగూర కోసుకొని మనం వాడుకోవచ్చు. ఈ తోటకూర గోంగూర అయిపోయే టయానికి మనకి ఆ టమాటా మొక్కలు అనేవి మంచిగా ఎదుగుతాయి. ఎదిగేసి మనకి పూత ఇంకా కాయలతో అయితే రెడీ అవుతాయి. మనకు అవి అయిపోయేలోపు ఇవి వస్తాయి. ఇక్కడ నేను ఇప్పుడు ఇవి పెట్టుకునేది వచ్చేసి నలభై ఐదు రోజుల టమాటా నారు. ఇది కూడా ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కొన్ని మొక్కలు చూడండి కొంచెం వడలిపోయినట్టు ఉన్నాయి. ఇప్పుడు ఎండ ఇలా ఉంది, ఈ ఎండకే కొంచెం అలా వడలిపోయినట్టు ఉన్నాయి. కానీ మనము ఏం కాదు, ఆ నార అనేది పెట్టుకున్నాక కొంచెం వాటరింగ్ చేస్తే ఆ మొక్క అనేది మంచిగా సెట్ అయిపోతుంది. ఈ విధంగా నేను టమాటా నార అయితే గార్డెన్లో పెట్టేసుకున్నాను.